టీ కాఫీలు అలవాట్లేదండి నాకు. సో కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలానే ట్వంటీ నైన్ రూపీస్ పెట్టి మెంబర్షిప్ తీసుకోండి. Hi Divya, good evening. Fine రా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అవును, చాలా రోజులు అయింది దివ్య. సబ్స్క్రైబ్ చేశారా శ్రీనివాస్ గారు? Thank you so much అండి. అలా నా వీడియోస్ కూడా చూస్తూ లైక్స్ అయితే ఇవ్వండి. గణేష్ గారు నాకు అంతగా రావండి సాంగ్స్. సత్యం గారు వెరీ గుడ్ మార్నింగ్ జీ అంటున్నారు, మీరు ఎక్కడున్నారు? Thank you అండి శ్రీనివాస్ గారు. అలానే మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్. దివ్య ఎలా గతంలో చూసారా సాంగ్స్ పాడడం? అయితే గతంలోనే మర్చిపోయి ఉంటాను నేను. నేను వైజాగ్. వెల్కమ్మా. సత్యం గారు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? దివ్య బాబు ఎలా ఉన్నాడు రా, బాగున్నాడా? My name is Devi. Yash బాగున్నాడు రా. నువ్వు ఎక్కడున్నావు? దుబాయ్లో ఉన్నావా? సత్యం గారు హోమే అంటే మీది ఏ ఊరని? పద్యాలు పాడాలా? పారిపోతారు అందరూ, నేను పద్యాలు పాడతా. నేనైతే హోమ్ మేకరేనండి, ఖాళీగా ఇంట్లోనే. ఓకే ఓకే దివ్య, మరి బాబుని స్కూల్లో ఏమైనా? వామ్మో వద్దంటున్నారు శ్రీనివాస్ గారు. మా హస్బెండ్ బాబు కింద ఉన్నారు, మామయ్య గారు వచ్చారు, అందరు కిందే ఉన్నారు. చిన్నప్పుడు చదివారా పద్యాలు? ఓకే ఓకే, ఇంకా వేయలేదా? ఓకేరా. శ్రీనివాస్ గారు కథ అని పెట్టారు. లేదురా వేయలేదు, నెక్స్ట్ ఇయర్ వేద్దాం. ఇప్పుడు ఇంకా అంగన్వాడికి స్టార్ట్ చేసాం ఇప్పుడే. పర్వాలేదు పర్వాలేదు శ్రీనివాస్ గారు. Meeting meeting yes yes పర్వాలేదు. తెలుగు ఫుల్గా వచ్చా అని అడుగుతున్నారు సత్యం గారు, ఏమైంది? అవునా, పద్యాలు పాడితే పారిపోయే వాళ్ళు మనుషులే కాదా? ఓకే ఓకే, ఎవరు మెంబర్షిప్ తీసుకోలేదు. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా లైవ్లో. టుడే ట్రిప్ క్యాన్సిలా? ట్రిప్ ఏంటి? ఏంటి సునీ, నాకు అర్థం కాలే. బిస్కెట్ని తెలుగులో ఏమంటారు ప్లీజ్? ఇలాంటివి అడిగితే అసలు భలే చెప్తారు. ఎవరైనా చెప్పండి లైవ్లో బిస్కెట్ అంటే తెలుగులో ఏమంటారో అడుగుతున్నారు. లేదు లేదు చెప్పవే. సింహాచలం ట్రిప్పా? సునీత గారు లంచ్ చేశారని అడుగుతున్నారు శ్రీనివాస్ గారు.
సాంబార్‌ని ఇంగ్లీష్‌లో ఏమంటారు? వావ్! మాకు తెలియలేనివన్నీ అలా అడుగుతున్నారా? ఎస్సా సునీ? అవును. సింహాచలం వెళ్దాం అనుకున్నాం కానీ మరి ఖాళీ ఉండదంట కదా! సో, అందుకనే డ్రాప్ అయ్యాం. గుడ్ గుడ్ అంట. ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సత్యం గారు అడిగింది. బిస్కెట్‌ని తెలుగులో ఏమంటారు? సాంబార్‌ని ఇంగ్లీష్‌లో ఏమంటారు? సాంబార్‌ని ఇంగ్లీష్‌లోనే సాంబార్ అంటారు. తెలుగులో పప్పుచారు అంటారు. ఓకే. ఓకే. గణేష్ గారు మెంబర్‌షిప్ గురించి రెండు ముక్కల్లో చెప్పండా? ఏమీ లేదండి. మెంబర్‌షిప్ తీసుకుంటే నేను పెట్టే వీడియో ప్రతీదీ మీకు నోటిఫికేషన్‌లో వెంటనే వస్తదనమాట. చివర్న ఎస్ సింబల్ ఉంటది. ఎస్ మీద క్లిక్ చేయండి. అక్కడ ఫ్యాన్స్ తీసుకుంటారా మీరు? గోల్డ్ తీసుకుంటారా? బ్రాంజ్ తీసుకుంటారా? అని అడుగుతుంది. మ్యాగీతో పాయాసమా? వామ్మో! ఎక్కడ వినలేదండి నాకు. ట్రై చేయండి అయితే కొత్తగా. రసం అంటారు. ఓకే. రసం అంటే నార్మల్‌గా. సాంబార్‌ని పప్పుచారు అంటారు. My name is దేవి తెలుసు కదా శ్రీనివాస్ గారు మళ్ళీ అడిగారు. Please subscribe. No Srinivas G అంటున్నారు సత్యం గారు. పర్వాలేదు. పర్వాలేదు. సత్యం గారు అడిగిన క్వెషన్స్‌కి ఆన్సర్‌లు తెలియట్లేదు నాకు. సునీ నీకేమైనా తెలిస్తే చెప్పవా? హలో శ్రీనివాస్ గారు అంటుంది. బుజ్జి హాయ్. బుజ్జి గారు ఎక్కడి నుంచి? పచ్చిమిర్చి హల్వా వచ్చా జీ? ఆ! పచ్చిమిర్చి హల్వా చేసి పెడతానైతే. ఆ! గణేష్ గారు డబ్బులు ఖర్చు అవుతాయా? మరి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎట్లా తీసుకుంటారు మెంబర్‌షిప్?